హాయ్ హాయ్ అండి. 8 మంది ఉన్నారు లైవ్లో. లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. నా ఫోన్ ఏమన్నా ప్రాబ్లమా? 8 మంది చూస్తూ ఉండిపోయారు. ఒకరు జంప్ వెళ్ళిపోయారు. హాయ్ హాయ్ అండి. కుమారి తెలుగులో పెట్టండి ప్లీజ్ కామెంట్. హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. మనోజ్, నేను ఇంకా కువైట్లో ఉంటా అయితే. మీరెక్కడ మనోజ్? మీదే ఊరు మనోజ్, ఎక్కడుంటారు? హాయ్ అండి, ప్లీజ్ తెలుగులో పెట్టండి కామెంట్లు, ఇంగ్లీష్లో పెట్టద్దండి ప్లీజ్, నాకు తెలియదు, తెలుగులో ఇవ్వండి. హాయ్ హాయ్ అండి, ప్లీజ్. ఇంకా నేను మా తమ్ముడిని తలుసుకో, మా తమ్ముడిని తలుసుకోవాల, జై కృష్ణ అని.
తెలుగులో పెట్టండి ప్లీజ్. ఇంగ్లీష్ రాదండి, తెలుగులో పెట్టండి ప్లీజ్. అర్థం చేసుకోండి. లైవ్లో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు లైక్ ఇచ్చినారు. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చింటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ ఇవ్వండి లైవ్లోకి వచ్చినట్టు. అందుకే ఇంకా మా తమ్ముడిని తెలుసుకోవాలా, జై కృష్ణ అని. హాయ్ హాయ్ అండి. తెలుగులో పెట్టండి ప్లీజ్, ఇంగ్లీష్లో పెట్టద్దండి. అందరూ కొత్త వాళ్ళు వచ్చినారు ఛానల్. Thanks నాన్న. అంటే నీకు అలా కనిపించుతున్నా? నాకే కళ్ళు సరిగ్గా కనిపించవు, నేను అద్దాలు వేసుకుంటాను. నువ్వు నా పైన ఇంకా పెద్ద అద్దాలు వేసుకునేట్టుగా ఉండవు కదా నాన్న. మళ్ళా నగువెందుకు వచ్చింది నీకు? నగువెందుకు వచ్చింది నాన్న? పేరు చూస్తే గొప్పగా పెట్టుకున్నావు, మనుషులకు రెస్పెక్ట్ ఇచ్చేది, వయసు కన్నా రెస్పెక్ట్ ఇచ్చేదన్నా తెలియట్లేదా? చదువుకోలేదా నువ్వు? అదే నాన్న, మనుషులకు కళ్ళు కనిపించవు కొంచెమన్నా. నాగినావా?
హాయ్ నాన్న, నువ్వు బాగున్నావా? ఎలాగున్నారు? ఇంటికాడ తిన్నారా? టైం ఎంత అవుతుంది ఇండియాలో? మనుషులకు రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకోవాలా, అది నేర్పలా మనం. మామూలుగా హౌస్ బాయ్ ఇంట్లోనే చేస్తా ఉంటా నాన్న. వచ్చాడు తమ్ముడు. జంతువు. భాష తమ్ముడా, ఒకసారి ఫ్రీగా ఉంటే కామెంట్లలో లేకరా. ఇంగ్లీష్లో పెడుతున్నారు, ఒక్కన్న మాత్రమే తెలుగులో పెడుతున్నాడు. ఇంతమంది లైవ్ చూస్తున్నారు, లైక్ ఇవ్వండి ప్లీజ్. లైవ్ లేక వచ్చా, లైవ్ చూసేదానికి లైవ్ లేక వస్తారా? మనుషులు చూసేదానికి లైవ్ లేక వస్తారా? వేసుకో. హాయ్ హాయ్ అక్క, బాగున్నావా? ఎలాగున్నావు? టీ తాగావా అక్క? నాలుగో లైక్ ఇచ్చావు సుధా అక్క. చూడట్లేదక్క, నాకు కొంచెం బిజీగా ఉన్నా. చూస్తే నీకు ఖచ్చితంగా నేను కామెంట్ పెడతాను కదా. అయో బాయో చెరువో గెడ్డో ఏదో ఒకటి పెడతా ఉంటా కదా. హాయ్ హాయ్ లక్ష్మక్క, బాగున్నావా? ఎలాగున్నావు? ఊరికొక్కొక్కటి పడింది, వస్తానే లైవ్లో. మా తమ్ముడేమో బిజీగా ఉంటున్నాడు.
లైవ్ పెడదాం, ఆయన ఎంతో సంతోషంగా లైవ్ పెడితే డిస్టర్బ్ చేసేస్తారు ఎవరో ఒకరు. చాలులే నాన్న. అలా కాదు తమ్ముడా, ఫస్ట్ అక్క అంటేనే నేనేమని చెప్పా, ఏమని పిలిచా నీకు, ఏం చెప్పినా? నీకు ఇంతసేపు లైవ్లో పెట్టింది నాదే తప్పు అనుకుంటాను. చా మూసుకో నగినావు కానీ బూతులు తెప్పించద్దు. ఎప్పుడు లైవ్లో ఈడియోలలో బూతులు మాట్లాడలేదు, ఎందుకు ఊరికే ఇది చేస్తావురా? మా తమ్ముడు కానీ బిజీగానే ఉన్నట్టుండాడు, లేకన పోతే నీకులా సినిమా సినిమా కనిపించు. అద్దెలిట్లా అద్దెలిట్లా నీకు నేను నగు గిగు అంతా ఎక్కడ పోవునావు, నీకు సినిమా కనిపించు, సినిమా చూపించు రొంచేపు. ఫస్ట్ సెకండ్ షో రెండు కలిపి చూపించప్పా. డ్యూటీలో ఉన్నాడు, డ్యూటీలో ఉండి నువ్వు అక్కడ వేస్తా ఉండవు కథలు. అలా కాదు, మనుషులకు రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకోవాల, నేర్పించాలి కానీ తల్లిదండ్రులు కానీ నేర్పించాల.
తిన్నావా తమ్ముడా? ఎలా ఉన్నావు? కల్లి వల్లి దొంగ దొబే. అట్లాంటోళ్ళని పలకరించినా కానీ తప్పే. ఎవరెవరు పాపంలో వాళ్ళు పోతారు, వాళ్ళ కర్మ వాళ్ళది. చెప్తాం, నా ఇంటికి ఫోన్ చేసినావా? ఎట్లున్నావు? బాగుండా, బాగుండా నన్ను బాగున్నావా? చెప్పు తమ్ముడా, ఎట్లున్నావు? ఏం బిజీగా ఉన్నట్టున్నావు? ఈరోజు శుక్రవారం కదా, అందరూ వచ్చింటారు, అట్లని బిజీగా ఉంటావు. లక్ష్మక్క ఎక్కడికి పోతివి? కామెంట్ పెడితివి. నేను ఒక దయ్యం వచ్చింటే దయ్యంలో దూరినా, దయ్యంలో దూరినా వెళ్ళిపోయారు పాపం. హాయ్ హాయ్ అండి. హాయ్ అండి, బాగున్నారా? ఎలాగున్నారు? తిన్నారా? ముగ్గురు ఉన్నారు లైవ్లో, పెట్టండి కామెంట్లు ప్లీజ్. సుధాక్క వెళ్ళిపోయినా, నిన్ను అక్కడ పడిపోతే పలకరించకన్నా. సుధా అక్క వెళ్ళిపోయా, లక్ష్మి అక్క వెళ్ళిపోయా.
హాయ్ హాయ్ అండి. ఇంగ్లీష్లో పెట్టేదండి ప్లీజ్, తెలుగులో పెట్టండి. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైవ్లో లైక్ ఇవ్వండి. కల్లి బల్లి వెళ్ళిపోయాడులే నాయన వాడు కుక్క. వాళ్ళ పాపంలో వాళ్ళే పోతారు. ఐదు మంది చూస్తున్నారు లైవ్, ఐదు మంది ఉన్నారు లైవ్లో. లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. లక్ష్మక్క ఎక్కడికి వెళ్ళిపోతివి? తిన్నావా నాన్న తమ్ముడా? నీ బతుకింగ నువ్వు మారవు. మీ అమ్మ వాళ్ళు నీకు మనుషులకు రెస్పెక్ట్ ఇచ్చిండేది నేర్పించకున్నా పెంచారు. అందుకే అలాగా తయారపడావు. మీ అమ్మ మిమ్మల్ని కనుక్కునే తల్లిదండ్రి వాళ్ళని అనకూడదు పాపము. ఎందుకంటే తల్లి స్థానంలో నేను ఉన్నాను కాబట్టి వాళ్ళు ఒక రెస్పెక్ట్ ఇచ్చేది నేర్పించకన్నా పెంచారని నిన్ను పెంచి ఊరి మీద ఏమో వదిలినట్టున్నారు. అందుకు అందరినీ ఎవరిని ఎలాగ మాట్లాడేది నీకు అర్థం కాకని ఉన్నది.
ఏంది ఈ ఫోన్లో యాక్షన్ పోయినట్టున్నది.
ఏం తల్లి, బాగుండవా? బాగుండ తల్లి, ఆరోగ్యం బాగుండదా? టీ తాగుతుండా ఏమో పెట్టుకుంటాండా, తాగలే ఇంకా. ఏంది? ఏంది నైనా?
మసాలా పప్పు నేను ఇంతసేపు లైవ్లో పెట్టింది ఆడికి గొప్ప. ఇంగరా గొర్రె. ఇంకా పిల్లోళ్ళు పిల్లోళ్ళు.
ఏంది తల్లి, ఏం రాలేదా?
కోపాలు తెప్పించుకుంటారని నీకోసం నీ నెంబర్ తీసేయట్లేదు, నిన్ను పంపించట్లేదు. అక్కడ మా తమ్ముడు ఉన్నాడు, ఏడ కోపం పడతాడో అని తీసేసాను గొర్రె నిన్ను, శివుడు గొర్రె.
హలో. ఏందిలే, ఏం రాలా?
ఆయన నా నెంబర్ తీసేసా, కళ్ళి వెళ్ళి బ్లాక్లో దొబ్బేసేయండి. ఏంది మన వాదిచ్చేది పొద్దున తలపోటు. చెప్పు నాన్న, ఏం తిన్నావు? ఇంటికి ఫోన్ చేసినావు? అందరు బాగున్నారంటనా? ఓకే నాన్న, మంచిది. ఎంతసేపు చూసి బాగుండా బాగుండా నేను ఎంతసేపు చూస్తాను తమ్ముడా? దొంగ చచ్చినోని ఎందుకులే పోనీ అన్నీ.
హలో. హలో.
సరేలే తమ్ముడా, అయితే ఉంటా, లైవ్ కట్ చేస్తున్నా.
అంటానా నేను.
దొంగ చచ్చి నా కొడుకు.
ఏమన్నా తలకాయ నొప్పి కానీ పూట పని పోయితే ఏదో ఉండదు. పని పోకుండా ఇంట్లో ఉండు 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 తలకాయ నొప్పి కానీ. ఆడికి పోయేదానికి లే, ఏమి లే. భర్త జీవితం ఏమి జీవితం.
సరేలే నాన్న తమ్ముడా, అయితే జాగ్రత్త. ఉంటా, కట్ చేస్తా లైవ్.
హలో.
Thanks నాన్న.